నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు.
వాక్యం చదివి ప్రార్థన. ఫిలిప్పీలకు 4వ అధ్యాయం 4వ వచనం నుంచి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
కాలు మీద కాలు బాబు.
ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఏమని చెప్తున్నారంటే అక్క, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి అని చెబుతూ, మీ సహనము సకల జనులకు తెలియబడండి. ప్రభు సమీపంగా ఉన్నాడు. ఆయన ఎలా ఉండండి? ప్రభు సమీపంగా అంటే దగ్గరగా ఉన్నాడు అనమాట. దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అంటే మన సమస్య ఏదైనా ప్రతి ఒక్కటి కూడా దేవునికి తెలియజేయమని చెబుతున్నారు. అక్క, కృతజ్ఞతాపూర్వకం మీ విన్నపములు దేవునికి తెలియజేయ, అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును ఆయన కావలుకుంటారనమాట. ప్రార్థన చేసి ఆయనకి చెప్పుకున్న తర్వాత, ప్రార్థన అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి రక్తం ఉండేది కదా, ఆ రక్తాన్ని సిలువలో అది మీరు ఏమని చెప్పుకుంటారంటే, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం. మీకు భయం వేసినా లేకపోతే ఏదన్నా ఒకవేళ కలొచ్చి ఏదైనా కానీ, ఇప్పుడు మేము ప్రార్థన చేస్తున్నాం, సడన్గా ఏదన్నా ఒక పడుకున్నప్పుడు ఏదన్నా ఒక గబుక్కునంట ఏదన్నా అలిగిడి వచ్చిందనుకో, మెలుగు రాగానే ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అంటే యేసు క్రీస్తు ప్రభు రక్తంలో శక్తి ఉంది, పవర్ ఉంది. ఆ రక్తం ఆయన పేరు చెబితేనే దురాత్మలు పారిపోతాయి, అంత పవర్ ఉంది అక్క ఆ నామంలో. ఎప్పుడు కూడా అది తలుసుకోండి, దేవునికి ప్రార్థన చేయండి. 19లో చెబుతారు, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా తీరుస్తానని చెబుతున్నారు. ప్రతి అవసరం కూడా తీరుస్తారు అక్క దేవుడే ఆయన.